Hi friends, welcome to Sanjay Painting Works. ఈ బండి చూస్తారా? ఈ బండి అయితే ఈ కెమెరా రెండు బండి రెడీ అవుతున్నాయి చూడండి. ఇప్పుడు మనం ఎక్కువ శాతం అయితే బ్లూ కలర్ కానీ ఆరెంజ్ కలర్ కానీ కొడతాం కదా, మిలిటరీ కలర్ కానీ కొట్టేసినాం. కానీ ఇప్పుడు వైట్ కలర్ కూడా పెట్టేసినాము. ఈ బండికి అయితే మొత్తం టోటల్ అయితే వైట్ కొట్టేసి చూడండి. ఇంకా మన కింద వచ్చేసి బ్లూ బార్డర్ కొట్టేసినాము. లుక్ ఎట్లా ఉందో ఒకసారి చెప్పండి. చూస్తారు కదా, క్యాబిన్ కూడా పెయింట్ వేయాలి ఇప్పుడు. ఫస్ట్ అయితే వద్దని చెప్పారు, వద్దని చెప్పారు కదా. ఇప్పుడు క్యాబిన్ కూడా వైట్ కలర్ ఏం చెప్పారు, క్యాబిన్ కూడా కొట్టాలి ఇప్పుడు. ఇది ఒక బండి, ఈ పక్కన ఇది ఒక బండి ఉంటుంది. ఈ రెండు బండ్లు అయితే ఇంకా వర్క్ అయితే చేస్తున్నాము. చూస్తారు కదా, రెండు బండి ఒకేసారి వచ్చేసినాం మన క్యాబిన్ షెడ్ అయితే. కంటైనర్ కట్టేసారు. మనం ఇప్పుడు క్యాబిన్ కూడా పెయింట్ అయితే ఇంకా మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది ఈరోజు. కింద కూడా మనం చేసి గీసి మొత్తం కొట్టేసినాము. చెస్ కానీ డెక్స్ కానీ మనం మడగాడు కూడా బ్లూ పెయింట్ వేసేసినాం అనమాట దీనికైతే. వెనక చూస్తారా, వెనకైతే ఈ రకంగా వచ్చింది చూడండి లుకింగ్ అయితే. ఈ బండ్లు మన ఇండియాలో అయితే ఉండవు, బయటికి అయితే వెళ్తాయండి ఈ బండ్లు. మరి దీనికైతే సపోర్ట్ వల్ల సపోర్ట్ బండి లాగా యూజ్ చేస్తారు. దీని కంటైనర్ బాక్స్ అయితే మన సైడ్ కూడా డోర్ పెట్టారు చూడండి ఇక్కడ. చూస్తారు కదా, ఇట్లా ఒక ఇక్కడ సైడ్ కంటైనర్ బాక్స్ అయితే ఒక డోర్ అయితే పెట్టారు ఇక్కడ. దాంట్లో కూడా విండో, ఆ వెనక కూడా విండో, రెండు విండో పెట్టేశారు. లోపల ఈ రకంగా ఉంది చూడండి. లోపల మొత్తం గ్రే పెయింట్ అయితే వేసింది లోపల. ఈ క్యాబిన్కి మోనోగ్రామ్ ఉంటాయి కదా, ఈ మోనోగ్రామ్ అన్నిటికైతే మనం టేప్ అయితే పెట్టేసినాము. షేల్ మోనోగ్రామ్ కానీ, ashokleyland కానీ, ఈ మన సైడ్ లో వచ్చేసి ఇక్కడ e comet రాసి ఉంటుంది కదా ఇక్కడ, దీని కానీ ఈ బెడ్డింగ్లకి అయితే మొత్తం క్లీన్ చేసుకొని మన తర్వాత బ్లాక్ అయితే వేస్తాము. నేను ఒకసారి అయితే ఫైనల్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తే ఎట్లా ఉంటుందని. ఓకేనా ఫ్రెండ్స్? మన క్యాబిన్కి వచ్చేసి మన ఆస్పా పెయింట్ అయితే కొడుతున్నాం చూడండి. ఈ బాక్స్ చూస్తారు, డబ్బలు రెండు డబ్బాలు అయితే ఆస్పా పెయింట్ ఇది. ఆస్పా కొడితే మనం నీట్గా అయితే కంపెనీకి వస్తుంది, అట్లయితే లుకింగ్ అయితే వస్తుంది. ఈ రకంగా మన టేప్ అయితే చేస్తుంది చూడండి మా వాడైతే. ఈ రాడ్లు కానీ, ఈ బెడింగ్లు కానీ, ఇంకా ఈ బంపరు, ఇంకా మధ్యలో జాలి, ఇవన్నిటికైతే మనం బ్లాక్ పెయింట్ అయితే వేస్తాము. మనం వైట్ కొట్టిన తర్వాత మళ్ళీ బ్లాక్ వేస్తాము. ఇప్పుడు చూస్తారు కదా, మన క్యాబిన్ కూడా ఫైనల్ అయితే చేస్తుంది ఇప్పుడు. ఇంకా మన గ్లాసులన్నీ ఇంకా క్లీన్ చేసుకోవాలి తర్వాత అయితే. ఈ రకంగా వస్తుంది చూడండి ఫినిషింగ్ అయితే. నిన్నైతే మొత్తం నీట్గా అయితే పేపర్ కొట్టి ఇక్కడ పెట్టుకున్నాము. ఈరోజు అయితే ఫైనల్ అయితే చేస్తారు పెయింట్ అయితే. ఇంకా స్ప్రే చేయాలంటే ఇట్లా మన ముఖం అయితే ఇంకా బట్టలు గిట్ట కానీ ఇంకా మాస్క్ కానీ వేసుకోవాలి. లేకుండా మన నోట్లో అయితే పోతుంది పెయింట్. చాలా జాగ్రత్తగా అయితే పెయింట్ అయితే కొట్టుకోవాలి. మొత్తం మావాడైతే ముఖం అయితే మొత్తం కవర్ చేసుకున్నాడు ఇక బట్టర్ మీరు చూస్తారా, ఇట్లా గన్లు అయితే పెయింట్ అయితే వేస్తారు ఫిల్టర్ వేసుకొని. ఇంకా పైన బోర్డు కూడా అడగాలి, ఇంకా బండి ఓనర్కి ఇంకా ఏది కొట్టాలి ఏదైనా అడిగి మనం కొట్టుకుంటే అయిపోతుంది.
ఈ బండి కొట్టంగానే ఇంకా ఈ ఉంది కదా పక్కన, ఈ బండి కూడా కొడతారు. ఇక మనం డోర్ లోపల కూడా పెయింట్ అయితే వేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు మనం ఒకసారి ఈ బండి ఇడికెళ్ళి మనం బయటికి పోతే ఇంకా పెయింట్ గింటి ఏమి ఉండదు. ఇక మళ్ళీ రస్ట్ గీస్ట్ వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక్కడ మొత్తం నీట్గా అయితే పని చేపించుకుని అయితే పోతారు బండి వాళ్ళు. ఇంకా మన ఇంటిలో అయితే ఉండదు బండి, ఇంకా బయటికి అయితే వెళ్తూ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు టోటల్ మన పెయింటింగ్ వర్క్ అయితే అయిపోయింది. మన సైడ్ మడ్గాడ్ వచ్చేసి బ్లూ పెయింట్ వచ్చింది చూడండి. లుకింగ్ ఎట్లా ఉంది ఒకసారి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మన వీడియో నచ్చినట్టయితే మన ఛానల్కి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జై హింద్.